నవ్వవే నవమల్లిక. అది ఎంత బాగా నవ్వుతుంది ఈరోజు. హ్యాపీ హ్యాపీ మూడ్లో ఉంది ఈరోజు అమ్మ. She enjoying ఈరోజు. నవ్వు.
చెప్పంతా.
ఆ, ఆ.
ఎందుకు?
ఏమైంది? ఏమైంది? నేనెవరు? నేను నేనెవరు? ముద్దు పెట్టు నాకు, నాకు ముద్దు పె- ఆడగా ఈడ ముద్దు పెట్టే, ముద్దు పెట్టే అమ్మ. అయ్యో అని ముద్దు పెట్టు. దొంగదాన దొంగదాన. ఇదిగో నీకు ఫోన్ వస్తుంది. హలో అను.
హలో.
ఆ, అను హలో అను.
హలో.
అను హలో అను.
హలో.
నీకు ఫోన్ వచ్చింది చూడు. She's active. Phone వచ్చింది, హలో అను.
హలో.
నీ బిడ్డ చేసింది.
హలో.
ఆ, హలో, బాగున్నావా అడుగు.
బాగున్నా.
బాగున్నావా అడుగు.
బాగున్నా.
ఆ, నీ బిడ్డ చేసింది, ఎత్తు ఫోన్, మాట్లాడు, ఫోన్ మాట్లాడు, నీ బిడ్డే ఫోన్.